జగన్ మీద ఒక విమర్శ చేసినందుకు వైసీపీ సోషల్ మీడియా ఆ రేంజ్లో తుఫాన్ లాగా విరుచుకుపడితే మరి వీళ్ళ సోషల్ మీడియాలు ఎటుపోయినాయి? జనసేన సోషల్ మీడియా ఒకప్పుడు యాక్టివ్గా ఉండేది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎవరైనా తిట్టినా వాళ్ళు ఎక్కడున్నారో కూడా కనిపించట్లా. వాళ్ళ నాయకుడిని వాళ్ళు ఎందుకని ప్రొటెక్ట్ చేసుకోలేకపోతున్నారు? అది not only Janasena, Telugu Desam కూడా అలాగే. అది ఎక్కడా లేదు, స్తబ్దుగా తయారైంది, ఏమీ లేదు. ఇప్పటికీ నేను నేను ఖచ్చితంగా చెప్తున్నా, ఇప్పటికీ సోషల్ మీడియాలో వైసీపీఏ యాక్టివ్గా ఉంది. యాక్టివ్గా కాదు, చాలా యాక్టివ్గా ఉంది, ఉండకూడనంత యాక్టివ్గా ఉంది. ఇప్పటికీ వాళ్ళే విరుచుకుపడుతున్నారు. ఈ అభూత కల్పనలు, అబద్ధాలు, అదో ఇదో అవతల వాళ్ళని డిఫెన్స్లో పడేయడానికి ఫేక్ పోస్టులు పెడతారు, లేకపోతే ఇంకేదో క్రియేట్ చేస్తారు, వాటినే ట్రోల్ చేస్తూ ఉంటారు. ఆ మధ్య నేను చెప్పాను, వాళ్ళు ఒక టార్గెట్ పెట్టుకుని ట్విట్టర్లో ఒక అకౌంట్ చేసుకుని ఒక రెండు వేల మంది ఒక ట్విట్టర్ అకౌంట్ ఫాలో అవ్వాలి. అట్లా వాళ్ళలో వాళ్ళు తయారు చేసి వేలాది మందిగా ఒక సైన్యం, ట్విట్టర్ సైన్యం తయారు చేసుకున్నారు. ఇక ఇలాంటివి వచ్చినప్పుడు ఇక అంతే, అలాగా తోడేళ్ల గుంపులాగా పడిపోతారు వాళ్ళ మీద. పొలిటికల్ స్ట్రాటజీ అది, వాళ్ళ వాళ్ళని అనడానికి ఏం లేదు. యువతల చచ్చుబడిపోయి ఉంటే అవతల వాళ్ళు డెఫినెట్గా వాళ్ళు ఇప్పుడు అంతే అయింది. వైసీపీ సోషల్ మీడియా ప్రచారాన్ని నమ్మి జనసేన నాయకత్వం కిరణ్ రాయల్కి నోటీస్ ఇచ్చింది. ఇప్పుడు ఇప్పుడు ఆ మహిళనేమో పోలీసులు తీసుకెళ్లారు కదా, ఇప్పుడు జనసేన మరి కిరణ్ రాయల్ విషయంలో ఏం చేస్తుంది?